ఏమే స్వాతి నాయుడు, నీకు కొమ్మలు వచ్చినాయా, నీ కింద ఆతులు పెరిగినాయా? లంబడి వైజాగ్ సత్యతను ఉంటావు, తింటావు, తాగుతావు, అతని రూమ్లో పంటావు, అతని సొమ్ము తీసుకుపోతావు డబ్బులు. ఏమన్నాడు నేను? కృష్ణగాడు ఏమన్నాడు? బెజవాడ కృష్ణ గెలికిండా నిన్నేమన్నా? ఇదేమన్నా బంగారం ఏమో మహిళా మండలాల్లో చెప్పి వీళ్ళిద్దరిని బ్లేమ్ చేస్తున్నావట. కుర్చీ ఇక్కడ కుర్చీ కోస్తా బిడ్డ. ఇంకోసారి వీళ్ళ పేరు కానీ ఎక్కడైనా చెప్పినా నువ్వు ఒక వంద మంది తీసుకురా, వెనక కడిగయ్యా, ఇంట్లో రెండు రౌతులేస్తా, రెండు ముళ్ళేస్తా, కోడితే మళ్ళీ కంతలు ముక్కులు మొత్తం బలగాలి. నీకు నా గురించి బాగా ఎరక. నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడే నీకు పెట్టిన పిడి, పోలీస్ స్టేషన్లో వచ్చి కూకున్నప్పుడే అప్పుడే నీకు కింద కాలింది. కింద అక్కడ పిలిచి నన్ను ఇదే బెజవాడ కృష్ణ తీసుకొచ్చి నీకు సారీ చెప్పాలా బిడ్డ, ఇట్లా వలగదిస్తా. కుర్చీ ఇక్కడ కుర్చీ, ఏ మహిళా మండలి చెప్పుకుంటావు చెప్పుకో. కుర్చీ కుర్చీ గురించి ప్రపంచం మొత్తం ఎరక. కుర్చీ తాత సచ్చినా ఒక్కనన్నా మీది తీసుకపోతా నేను చస్తే. వంద మంది వచ్చిన గుద్దుకోకని బండ పెడతా. అరవై రెండేళ్ల వయసు, నాకు గ్లూ గ్లూకోజ్ తెలియదు బద్మాస్తానా. కోస్తా ఇంకోసారి వైజాగ్ సత్యాన్ని కానీ లేక బెజవాడ కృష్ణాన్ని కానీ ఏమన్నా అన్నా బాగా గుర్తు పెట్టుకో. బాయ్. చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప, చిన్ననాటి ముద్దు పేరు లాలి పాప, అమ్మ నాన్న పెట్టిన పేరు నీకు తెలియదా పాప. బాయ్.